నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే శ్రీవరవింద శిరోధిని వాసిని.
మరీ టైట్ గా ఉందన్నారుగా, ఇప్పుడే చూడండి.
సరిగ్గా సరిపోయిందయ్యా, భలే పనుడయ్యా నువ్వు.
Thanks.
సరే, ఎంత ఇమ్మంటా?
ఏదో మీరే చూసివ్వండి.
ఎంత కావాలో అడగవయ్యా.
ఏంటండి మీరే చూసి ఎంతో కొంత ఇవ్వండి.
ఏ, ఎంత కావాలో కొట్టి అడగవయ్యా.
అది పద్ధతి కాదండి, తప్పండి.
ఏ, నేను చెప్తున్నానయ్యా, ఎంత కావాలో కొట్టి అడగవయ్యా.
5 రూపాయలు ఇవ్వండి.
ఏ, మాట వరుసకంటే నిజంగానే కొడతావింది, ఒట్టి సొంటలాగున్నావా?
నేను సుంటనా? నేను సుంటనా?
అవును,
సరే, నేను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పు.
నువ్వు ప్రశ్నలు అడుగుతావా? నన్ను అడుగు.
పళ్ళున్నాయి కరవలేదు, పళ్ళు లేవు కరుస్తుంది, అదేంటి?
ఏ, ఏందయ్యా ఇలా అడ్డదిడ్డమైన ప్రశ్నలు వేస్తాడో? పళ్ళు లేకుండా ఎట్లా కరుస్తుందయ్యా?
ఏ ఎందుకు కరవదు? దువ్వెనకు పళ్ళున్నాయిగా, అది కరుస్తుందా?
ఉన్నాయి, కరవదు,
చెప్పు, పళ్ళున్నాయా?
లేవు.
అది కరుస్తుంది కదా, అది విషయం.
అవును. ఏ, నువ్వు అమాయకుల్లా కనిపించిన మహా అసాధ్యుల్లా ఉన్నావా. ఇందా 5 రూపాయలు.
సరేనండి. అమ్మా తల్లి,
ఏమయ్యా, నేను ఇచ్చిందే 5 రూపాయలు, అందులో 1 రూపాయి ఉండిలో వేస్తావిందే.
నాకొచ్చే ఆదాయంలో ఎంతో కొంత ఆ తల్లికి వేస్తుంటాను.
అరే రే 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 రే, చాలా మంది కన్న తల్లినే పట్టించుకోవడం లేదు, నువ్వేమరా అంటే ఈ తల్లి కోసం ఉండిలో డబ్బులు వేస్తున్నావా? నువ్వు చల్లగా ఉండాలయ్యా.
తల్లి, నీ దయ వల్ల హుండీ చిల్లరతో నిండిపోయింది. ఇప్పుడే నీకు సమర్పిస్తాను. పోలేరమ్మా పోలేరమ్మా, అందరినీ చల్లగా చూడమ్మా.
ఆగా, ఏంట్రా సందు చూసుకుని లోపలికి వెళ్తున్నావు? బయటికి వెళ్ళు.
ఏంటయ్యారా ఎప్పుడు చూసినా పోపు నరుస్తుంటారు. ఓ పని చేయండి, ఆ తల్లితో నేను వచ్చానని చెప్పండి, ఆమె రమ్మంటుంది, అప్పుడు వెళ్తాను.
అమ్మవారు ఏ కాలంలో మాట్లాడిందిరా తెలివి తక్కువ వెధవా.
ఏంటి స్వామి ఈ డైలాగ్ మీరు చెప్తున్నారు?
ఆమె మాట్లాడేదయ్యుంటే ఏ రోజు నన్ను డిస్మిస్ చేసి ఉండేది. ముందు ఇక్కడి నుంచి వెళ్ళరా.
స్వామి, నేను చిల్లర తీసుకొచ్చాను, ఉండిలో వేయాలి.
రేయ్, ఊరినే పోషించేదా తల్లి. ఓ బిచ్చగా డబ్బులిస్తే ఆ డబ్బులతో అమ్మవారికి నైవేద్యం పెట్టాలా?
ఏంటి స్వామి అర్థం లేకుండా మాట్లాడతారు? తల్లి ఊరు మొత్తాన్ని పోషించాలి కదా, డబ్బు కావద్దు, ఎక్కడి నుంచి వస్తుంది? నాలాగా పని పాటు చేస్తుందా?
ఆరి వెధవా, అమ్మవారికే పని లేదంటావా? రాత్రంతా కాపలా కాస్తూ ఊరంతటినీ కాపాడేదెవర్రా? ఆ పోలేరమ్మ తల్లేరా? పోరా పో.
పో అంటే
త్రిపుర సుందరి భవతారిణి త్రిశూలిని అసుర సంహారిణి జయ కాళిని శివకామిని.
అయ్యో ఏండే, తల్లికి నగనట్రా వేస్తారు, అట్టాగే ఓ జత్ చెప్పులు తొడకూడదు.
చెప్పురా? ఎందుకు?
తల్లి రాత్రి ఊరంతా తిరుగుతుంది కదా, రాళ్లు ముళ్ళు గుచ్చుకోవు. ఓ జత్ చెప్పులు తొడుగారంటే ఆమె సుఖంగా నడుస్తుంది కదా.
శిలకి చెప్పులు తొడగమంటున్నాడయ్యా. ఆ చెప్పులు కుట్టే బుద్ధి ఎక్కడ పోతుంది వెధవకి?
పోరా పో. భలే చెప్పొచ్చాడు.
తల్లి, వీళ్ళంతా నిన్ను శిల అనుకుంటున్నారు, కానీ నేను దేవత అనుకుంటున్నాను. నీకు ఒక్క చేత చెప్పులు నేను కుట్టి తెస్తానమ్మా. తల్లి, 2 రోజులు నేనే కూర్చొని నా చేతులారా కుట్టాను. బాగున్నాయా? ఇక మీద రాళ్ళు ముళ్ళు గుచ్చుకోవు. వేసుకో తల్లి. ఇది కూడా వేసుకో. అయ్యో అమ్మా, అమ్మా, అమ్మా తల్లి, అమ్మా, అయ్యో అమ్మా, కాపాడు తల్లి, అయ్యో అమ్మా, అమ్మా తల్లి, అయ్యో అయ్యో అమ్మా, అయ్యో అమ్మా తల్లి తల్లి.
ఓరి దుర్మార్గుడా, పెద్ద అపచారం చేశావు కదరా.
నువ్వు గుళ్ళోకి రావటమే తప్పు. బయట వదలాల్సిన చెప్పులు అమ్మవారి కాళ్ళకు తొడిగావే, అది అంతకంటే తప్పు.
చెయ్యకూడదు పాపం చేశావు కదరా అప్రాచ్యుడా.
అరే వదలండి స్వామి, ఆ రోజు పురాణం చెప్పేటప్పుడు ఏం చెప్పారు?
ఏం చెప్పాను?
భక్త కన్నప్ప శివుడికి తన 2 కళ్ళు పెట్టాడని చెప్పారా?
అవును చెప్పాను.
అప్పుడు శివుడు కన్ను ఎక్కడుందో గుర్తు తెలియడం కోసం తన కాలు తీసి శివుడు ముఖం మీద పెట్టాడని చెప్పారు కదా.
అవును చెప్పాను.
మరి అతను చేస్తే పుణ్యం, నేను చేస్తే పాపం స్వామి. పోండి స్వామి. తల్లి, నీకోసం ఆశగా చెప్పులు తెచ్చాను, కానీ ఆడి చేత కొట్టించావే. ఇక మీదట నేను నీకోసం రాను, నువ్వే నా కోసం వస్తేరా, లేదా నీ ఇష్టం.
ఏమండి, టైం అయింది, షాపింగ్ వెళ్దాం, బయలుదేరండి.
ఆహా, ఈ షాపింగ్ గీపింగ్ అంతా నాకు అనవసరం. చూస్తున్నావుగా నాకు చాలా పనుంది.
ఏమండి, రేపు మన సత్య పుట్టినరోజు. పోలేరమ్మ గుడికి వెళ్ళొచ్చి 3 సంవత్సరాలైంది. ఇప్పుడు ఏ సమస్య లేదు, ఆ సంతోషాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవద్దు.
సావిత్రి, పాప హుండీలో పడ్డ విషయాన్ని అనవసరంగా నువ్వే పెద్ద చేసావు. ఎవడి మనం ఎక్కడికి వెళ్ళినా అమ్మవారు మనం వెతుక్కుంటూ వస్తుంది అన్నావు. కనీసం పూజారి కూడా మనం వెతుక్కుంటూ రాలేదు.
ఇంకా నయ్యం, అది మన అదృష్టం అండి.
ఎలాగైతే ప్రాబ్లం లేకుండా ఉంటే సరే. కావాలంటే సత్యాన్ని తీసుకుని నువ్వు షాపింగ్కి వెళ్ళరా.
సర్లేండి, నేనే వెళ్ళొస్తాను.
అమ్మా,
తలుచుకుంటే ప్రత్యక్షం అయ్యాడు.
అమ్మా, ఈ రోజు శ్రావణ మాసం మొదలు అమ్మవారి గుడికి వెళ్ళొస్తానమ్మా.
ఏమిటి రామస్వామి, షాపింగ్కి వెళ్ళాలంటే గుడికి వెళ్తానంటావు ఏమిటి? ఇప్పుడు ఏమిటంత అవసరం?
నాకు మొక్కుబడి ఉందమ్మా, ఎవరి దగ్గరనా బాకీ పెట్టచ్చు, పోలేరమ్మ దగ్గర బాకీ పెట్టకూడదమ్మా.
పోలేరమ్మ లేదు, పోచకాలమ్మ లేదు. అసలు ఏంటయ్యా బాకీ అంటావు, వసూలు అంటావా? దేవత ఏమైనా వడ్డీ వ్యాపారం చేస్తుందా? దేవత లెక్క గాంధీ గారి లెక్క.
సత్య, నీకే బొమ్మ కావాలో నువ్వే సెలెక్ట్ చేసుకో. నేను నీకు డ్రెస్ తీసుకొస్తాను.
సరే అమ్మా.
ఏం పాపా, ఏం కావాలి?
ఈ బొమ్మ కావాలి.
ఈ బొమ్మ ఇదెప్పుడు వచ్చింది? ఓ, కొత్త పార్సల్ వచ్చి ఉండొచ్చు. ఈ బొమ్మే కావాలమ్మా?
అవును.
రేయ్, ఈ బొమ్మను పార్సల్ చేసి కౌంటర్ పంపు.
ఏమైందండి?
3 ఏళ్లుగా బుద్ధిగా పనిచేస్తున్న కంప్యూటర్ మొరాయిస్తోంది. మన ఫ్యామిలీ మ్యాటర్స్ అన్ని ఒకే ఫైల్లో ఫీడ్ చేసి ఉంచాను. అన్ని డిలీట్ అయ్యాయే.
ఎలా?
అది తెలియకగా నా అవస్థ. పర్టికులర్ గా మన సత్య మ్యాటర్ మాత్రం అరైజ్ అయ్యింది. మిరాకిల్ గా ఉంది.
కంప్యూటర్ కాలంలో మెరకలు అని అడిగే మీరే కంప్యూటర్లో మెరకలు అంటున్నారే.
చల్లగానే మన సత్యాన్ని తీసుకుని షాపింగ్కి వెళ్ళావుగా, ఏం కొనిచ్చావేంటి?
నన్ను ఎక్కడ కొనిచ్చింది? అదే ఓ బొమ్మ కొనుక్కుంది, అదేంటో కూడా నేను చూడలేదు. హలో, నేను ఫస్ట్ స్టాండర్డ్ స్టూడెంట్ సత్య వాళ్ళ అమ్మని మాట్లాడుతున్నా. నమస్కారం మేడం, సత్యాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. నేను కార్ డ్రైవర్ కాకుండా మీరు ఎవరు అడిగినా పాపను పంపకండి ప్లీజ్.
దిగులు పడకండి, నేను జాగ్రత్తగా చూసుకుంటాను. సత్యను నా నుంచి ఎవరు వేరు చేయలేరు. ఏమిటి పారిపోదామని చూస్తున్నారా? వదులుతానా? నా రుణం తీర్చకుండా వెళ్తున్నావే. నా దగ్గర పువ్వులు కొన్నావు కదా, దాని గురించి చెప్తున్నాను.
ఓ, అది కూడా మర్చిపోయాను కదా, వండిస్తాను. అయ్యో, హ్యాండ్ బ్యాగ్ తడో మర్చిపోయాను. ఏమండి, మీ దగ్గర చిల్లరుంటే ఇవ్వండి.
నేను తొందరలో పర్స్ తేవడం మర్చిపోయాను.
అయ్యో,
అదంతా నాకు తెలీదు, నాకు నా డబ్బు కావాలి.
ఎందుకమ్మా గొడవ చేస్తావు? డబ్బులు లేవు, దానికి బదులుగా కావాలంటే ఈ ఉంగరం ఉంచుకో.
ఓ, డబ్బు లేదంటే ఉంగరమా? అమ్మ తల్లి, నాకు ఇదేమీ వద్దు, నువ్వు ఇవ్వవలసింది ఇస్తే చాలు.
ఏంటమ్మా నువ్వు గొడవ చేస్తున్నావు?
గొడవ? తీసుకున్నది ఇవ్వకుండా వెళ్లే మీరు మంచివాళ్ళు, ఇచ్చింది అడిగిన నేను చెడ్డదాన్ని కదా.
ఏ రోజుకైనా నీ రుణం తీర్చుకుంటాను, వెళ్ళమా.
ఏదో ఒక రోజు నేను వసూలు చేయకుండా వదిలిపెట్టను.
ఏ డ్రైవర్ పోనీవయ్యా, త్వరగా వెళ్ళాలి.
రే అని చూడు, ఆశ్రమానికి పూలు తెచ్చిచ్చాడే వాళ్ళలాగలేడు.
అవును, వాడిని చూస్తే అనుమానంగా ఉంది, రా చూద్దాం.
ఆగు, ఆగవయ్యా, ఎక్కడికి వెళ్తున్నావు?
నేనా బంగ్లాకి పూల కుండీలు తీసుకెళ్తున్నా.
ఏదో దాచుకుని వెళ్తున్నావేంటి?
లోపలేముంది?
తొందర పడకు, లోనేముందో చూపిస్తాగా.